హాయ్ అండి, ఈరోజు కొన్ని అప్డేట్స్ లీక్స్ ఉన్నాయి. సంజన గారు ఓట్ అప్పీల్కి చేసుకున్నారంట అండి. అలాగే ఇక్కడ కళ్యాణ్ గురించి మాట్లాడిన మాటలు తనూజ ఎందుకు లేపేశారు, కళ్యాణ్కి ఎందుకు అన్యాయం జరిగింది, అసలు తన తరపున మాట్లాడిన మాటలు ఎందుకు తీసేశారు? ఇంకొకటి మేడం సార్ మేడం అంతే, ఈ డైలాగ్ ఎంతమందికి నచ్చింది? అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ప్యూర్ తనూజ ఫ్యాన్స్ అనిపించిందండి. అయితే ఇక్కడ ఫస్ట్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం.
టాప్లోకి సంజన మళ్ళీ ఇమాన్యుయల్ వచ్చినట్టుగా తెలుస్తుంది. రెండు టాస్కులు జరిగినాయి. ఆ రెండు టాస్కుల్లో ఫస్ట్ సంజన, సెకండ్ ఇమాన్యుయల్ అలా గెలిచారంట. రెండో టాస్క్లో ఏదో స్పెల్లింగ్ సెట్ చేసే టాస్క్లో మాత్రం ఫస్ట్ తనుజ అండ్ సంజన గారు ఉన్నారంట. మొత్తానికి లీడింగ్లోకి సంజన గారు వచ్చారు. సంజన తర్వాత ఇమాన్యుయల్ ఉన్నట్టున్నారు ఫైనల్గా. అయితే వీళ్ళిద్దరిలో ఓటప్పీలు సంజన గారికి వచ్చినట్టుగా తెలుస్తుందండి. ఇంకొకటి, ఈ రోజు కూడా ఇద్దరిని తొలగించాలి కదా, ఆ ఇద్దరిని తొలగించే దానిలో ఎప్పటి నుంచో అనుకుంటున్నారు కదా భరణి గారు అండ్ సుమన్ని తీసేయాలని, సుమన్ అన్నని. సో ఈరోజు వీళ్ళిద్దరు తప్పుకునే ఛాన్స్ ఉందండి. ఇవండి లీక్స్. ఇంకేమైనా అప్డేట్స్ ఉన్నా మధ్యలో కవర్ చేస్తాను. అలాగే నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తుంటాను. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ అయితే చేయండి. అయితే నిన్న ఎపిసోడ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినాక మార్నింగ్ డ్యాన్స్, ఆ తర్వాత ఈ టాస్కే ఉంది. ఇంకా మనకు మధ్యలో పెద్దగా మధ్యలో ఒక్క కాన్వర్జేషన్ ఏంటంటే ఇమాన్యుయల్ వాళ్ళ అమ్మ గురించి మాట్లాడతాడు. సుమనన్న మా అమ్మ ఏమైనా బాధపడుతుందంటే, అంటే కొంచెం సపోర్ట్ చేయట్లేదు అని బాధపడుతుంది అని అంటే, నిజం చెప్పాలంటే ఇక్కడ ఇమాన్యుయల్కి ఏమైపోయిందంటే టాస్క్లు ఆడాలి, ప్రతి దాంట్లో నేనే ఉండాలి, నేనే ఉండాలి, ఇట్లా ఇమాన్యుయల్ పరిస్థితి ఏమైపోయిందంటే తన తర్వాత ఏమైనా ఉంటే సిచ్యువేషన్ అప్పుడు ఆలోచిస్తున్నాడు, కానీ తనకు ముందుగా మాత్రం ఎవరి గురించి ఆలోచించాడో ఆలోచించట్లేదు. అది క్లియర్గా మనకు అర్థమవుతుంది. టాస్క్లు ఆడాలి ఆడాలి ఆడాలి, ప్రతి దాంట్లో నేను ఉండాలి ఉండాలి ఉండాలని ఒక కసితోనే వెళ్ళిపోతున్నాడు తప్ప అన్నీ ఆడితేనే మనం ఉంటేనే బాగుంటుందా. ఒక్కొక్కసారి అంటారు కదా, ప్రతిసారి పట్టుకోవడమే కాదు వదలడం కూడా నేర్చుకోవాలి అని. వదలడం కూడా ఒక్కొక్కసారి మనకు మంచి చేస్తుంది అని. అది ఇమాన్యుయల్కి ఎందుకు అర్థం అవుతలేదు ఏంటో, ఓవర్ స్ట్రాటజీయా ఓవర్ థింకింగ్తోనా. కానీ ఇప్పుడు సంజన గారికి ఒక్క కెప్టెన్సీ బ్యాండ్ సాక్రిఫైస్ చేయడం తప్ప ఇంకెక్కడ చేయలేదు. ఒకనొక టైంలో మానిస్టర్ టాస్క్లో కూడా తనుజ అంటుంది కదా, సంజన గారు ప్రతిసారి ఇమాన్యుయల్కి సపోర్టింగ్గా నిలబడుతుంది, కానీ ఇమాన్యుయల్ మాత్రం ఎప్పుడు సపోర్ట్ చేయట్లేదని. అది కొంచెం అర్థం చేసుకుంటే బాగుండు. ఇప్పుడు తన కోసం ప్రతిసారి ఇప్పుడు నువ్వు మొన్న తీసేసినా ఓకే, ఇమాన్యుయల్ ఉన్నాడు కదా. ఇంకొకటి ఇమాన్యుయల్ కెప్టెన్సీ రేసులో ఉన్నా కానీ, ఇమాన్యుయల్ ఏదైనా గేమ్లో ఉన్నా కానీ అసలు ఇమాన్యుయల్కే ఫస్ట్ ఛాన్స్ ఇస్తుంది, ఫస్ట్ ప్రియారిటీ ఇస్తుంది, తన తర్వాతనే వేరే వాళ్ళకి వెళ్తుంది. ఈవెన్ నామినేషన్స్ అని ఏదైనా సరే సంజన గారు ఫస్ట్ ప్రియారిటీ. మరి ఆమె ఎందుకు ఉంటుంది? ఆమెది ఏమైనా రియల్ బాండ్ అంటే ఏమో చెప్పలేము. రియల్ బాండ్ అంటే మనకు కనిపించినంత వరకు కొంత రియల్ కనపడుతుంది, కొంత ఫేక్ కనపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు అక్కడ ప్రతిసారి నన్ను ఇలానే చేస్తున్నావు, ప్రతిసారి నువ్వు నా కోసం నిలబడతావు, ప్రతిసారి నువ్వు నన్ను తొక్కేస్తున్నావు అని మనసులో పెట్టుకొని మరి నువ్వు బయటికి ప్రేమగా అలా ఎలా మాట్లాడుతుంది? అది కూడా కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు మనసులో ఒకటి ఉండి నువ్వు బయటకు ఒకటి మాట్లాడుతున్నావు అంటే అది రియల్ ఎట్లయితే ఫేక్ అవుతుంది.
కాకపోతే మరి ఓట్స్ కోసమా, ఈమె ప్రతిదీ కొంచెం స్ట్రాటజీగా ఉంటుంది మూవ్, సంజన గారు మూవ్ అలా మాట్లాడుతుంటారు. అయితే ఇప్పుడు ఇక్కడ కళ్యాణ్ సుమనన్ వచ్చి మాట్లాడుతున్నాడు కదా, ఈ డిస్కషన్ తర్వాత నెక్స్ట్ టాస్క్ స్టార్ట్ అవుతుంది. ఈ బాల్స్ టాస్క్లో ఎంతమంది ఎన్నిసార్లు చూశారు? వీళ్ళు ఆల్రెడీ ఈమె సంజన గారు క్వశ్చన్ రైజ్ చేసేసరికి లైవ్లో వాళ్ళు చూపించినంత వరకు చూశానండి. ఎపిసోడ్లో అయితే 2-3 సార్లు కూడా చూశాను. ఎక్కడ ఏంటి అనేది ఇక్కడ కావాలని తనుజకు ఏదో ఫేవరిజంగా కళ్యాణ్ చేశాడా అని అంటే చేయలేదు, ఖచ్చితంగా చేయలేదు. ఎందుకంటే ఫస్ట్ ఈమె సంజన గారు వేస్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఎందుకో కొంచెం హార్ష్గా వేసినట్టు అనిపించింది. అది ఇమాన్యుయల్ సైడు, తనూజ సైడు అసలు ఎంత ఫోర్స్గా వేసిందంటే వాళ్ళు పట్టుకోవద్దు కావాలి ఇంటెన్షన్గా వాళ్ళు పట్టుకోకూడదు అన్నట్టు వేసిర్రు. కాకపోతే అక్కడికి ఒకసారి ఇమాన్యుయల్కి మిస్ అయిపోయింది, ఒకటి పడింది. తనూజకు కూడా ఒకటి పడింది, ఇంకొకటి భరణి గారు, తనూజది భరణి గారు తీసుకున్నారు. అట్లా అంటే కావాలని ఎందుకు ఇమాన్యుయల్ మీద తనూజ మీద కావాలని వెయ్యాలి, ఇంటెన్షన్గా వెయ్యాలి అనే ఒక ఉద్దేశంతోనే కాకుండా ఏదో కావాలని వేసినట్టుగా నాకు అనిపించింది అంటే చూసినంత వరకు. మరి మీకేమనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. అయితే ఇక్కడ భరణి గారు ఒక స్మార్ట్ మూవ్తోనే వెళ్ళారు. ఇప్పుడు హైట్ అడ్వాంటేజ్ ఉందని చెప్పి అక్కడ ఉన్నది తనే తీసుకుంటున్నాడు, ఇక్కడ ఉన్నది తనే తీసుకుంటున్నాడు. అది తప్పంటే తప్పు కాదు, తప్పు కాదు. కానీ ఇప్పుడు సుమనన్నకి నువ్వు తర్వాత వచ్చి కవర్ చేసుకుంటున్నావు కదా, పాపం సుమనన్నకి ఇప్పుడు అట్లీస్ట్ నువ్వు ఒక 4-5 బాల్స్ అటు సైడ్ వెళ్తున్నప్పుడు కనీసం ఒక 2 అన్నా ఆయన దానిలో పడాలి కదా. ప్రతిదీ ఇలా అంటే ఇంకా నీ దాంట్లో పడుతుంది కదా. మళ్ళీ తర్వాత నెక్స్ట్ గేమ్ నుంచి మన ఇద్దరం పక్క పక్కన ఉండొద్దన్న ఒక చిన్న గేమ్తో మన మధ్యన ఉన్న బాండింగ్ పోవడం అంటే మరి కొంచెం ఆలోచించవచ్చు కదా. ఇప్పుడు ఇదంతా ముందే ఆలోచించుకుంటే బాగుండు. ఇదే మాట డీమాన్ ఇమాన్యుల్ కూడా అంటారు, అంటే పక్క పక్కన నిల్చొని తప్పు పని చేసినప్పుడు అక్కడక్కడ ఉంటే పక్కనున్న వాళ్ళ మీద మనం ఫోకస్ చేస్తాం, ఇప్పుడు అయిన వాళ్ళ మధ్యన ఎలా గుంజుకుంటాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ సంజన గారు లాస్ట్ బాల్ వేస్తున్నప్పుడు కూడా ఇక్కడ తనుజ రిక్వెస్ట్ చేసింది, ప్లీజ్ సంజన గారు, ప్లీజ్ సంజన గారు, నా బాల్స్ పక్కన వీళ్ళు తీసుకున్నారు, నాకు లేదు ప్లీజ్ అని అంటే వేసింది. ఇప్పుడు సంజన గారిని ప్లీజ్ ప్లీజ్ అంటే ఎలా వేసిందో ఇప్పుడు సంజన గారి ఫ్రెండ్ కాదు, జస్ట్ హౌస్ మేట్ అయితేనే ఒక మాట రిక్వెస్టింగ్ అడిగితేనే నువ్వు వేసినప్పుడు మరి కళ్యాణ్ ఫ్రెండ్ కదా, అట్లని మొత్తం వేసాడా లేదు కదా, అందరికీ ఈక్వల్గా వేసుకుంటూ నీలాగా నువ్వు ఎలా ఒకటి ఎక్కువ వేసావో అలానే వేశారు. కాకపోతే ఈ అమ్మాయి దగ్గర ఎక్కువ మిస్ అవ్వలేదు. ఒకటే ఒకసారి భరణి గారు తన బాస్కెట్లోకి తీసుకోవాలని ట్రై చేశారు తప్ప మిగిలిన ప్రతిసారి ఆమె పట్టుకుంది. ఇంకొకటి రిక్వెస్ట్ చేయడం వల్ల సంజన గారు ఒకటి ఎక్స్ట్రా వేశారు, కళ్యాణ్ ఒకటి ఎక్స్ట్రా వేశారు. అయితే వీళ్ళిద్దరు వేశారు కదా. ఇప్పుడు డిమాండ్ దగ్గర కూడా ఒకసారి ఇమ్మాన్యుయల్ ట్రై చేశాడు, అది కింద పడిపోతుంది. అయితే ఇక్కడ ఇంతవరకు టాస్క్ బాగానే జరిగింది. సుమన్ ఒక్కొక్కటి కూడా వేయలేదంటే వేసాడు. కాకపోతే భరణి అన్న పడితే దానికి ఎవరేం చేస్తారు? ఇప్పుడు భరణి అన్న పట్టకుండా సుమన్ అన్నకి వేసిన, ఇప్పుడు మొత్తం ఓన్లీ భరణి గారికి వేస్తే 8 బాల్స్ ఎట్లా వస్తాయి? రావు కదా.
మరి ఇప్పుడు వీళ్ళకి 6 7 వచ్చినాయి, తనుజకు ఒకదానికి 10 వచ్చినాయి, భరణి ఆయనకు 8 వచ్చినాయి, సుమనన్నకైతే మరి 3నో 4 అనుకుంటా. అయితే ఇక్కడ భరణి గారికి వేసావు కానీ నువ్వు సుమనన్నకు ఒక్క బాల్ కూడా లేదని ఇక్కడ కావాలని సంజన గారు వాంటెడ్గా టార్గెట్ చేశారు. ఎలా అంటే ఇంకొకటి సంజన గారిలో ఉండే ఒక బ్యాడ్, అది అసలు అస్సలు నచ్చదు, కానీ తనని ఒక మాట అంటే అవతల వాళ్ళని అసలు ఒక మన పుండు మీద కారం పెట్టి రుద్దుతామంట చూడు, అలాంటి నేచర్ కనపడుతుంది సంజన గారు. ఎలా అంటే ఇప్పుడు ఇంకా తనుజ నన్ను అన్నది కదా ఇమ్మాన్యుయల్కి నా బాండింగ్ అని, ఇప్పుడు నేను ఇక్కడ ఇది ఎలివేట్ చేయాలి, వీళ్ళ ఇద్దరి మీద ఫోకస్ చేయాలి, వీళ్ళని ఏదైనా సరే ఇంకా అనాలి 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 అనాలి, ఇంకా అయిపోయి ఇంకా తన ఫోకస్ చేసిందంటే ఇంకా ఖచ్చితంగా ఇంకా వెళ్ళిపోవాల్సిందే, ఇంకా అక్కడ ఆగమన్నా ఆగదు. ఇప్పుడు నువ్వు సుమనకు ఒక్క బాల్ కూడా వేయలేదు, అందుకే నేను ఆడుతాను సెకండ్ ఫోర్త్ రౌండ్ నేను వీళ్ళు ఫేవరిజం చేశారంటే ఇక్కడ ఎవరికి ఎవరు ఫేవరిజం చేశారు? అసలు ఇమ్మాన్యుయల్కి సంజన గారు చాలా తక్కువ వేశారు. ఇక్కడ కళ్యాణ్ వచ్చాకనే కనీసం ఆ పాయింట్స్ రావడానికి కారణమా కళ్యాణ్, ఇమ్మాన్యుయల్కి 6 వచ్చినాయి. అసలు సంజన గారు నాకు క్లియర్గా చూసినంతసేపు అయితే ఇమ్మాన్యుయల్కు జస్ట్ 2నే వేసినట్టున్నారు, 2 బాల్స్ 3 బాల్స్, దానిలో 1 2 కిందికే వెళ్ళిపోయినాయి. అసలు ఇమ్మాన్యుయల్కి అంత స్కోర్ రావడానికి కారణం కళ్యాణ్. మరి అట్లా అంటే కళ్యాణ్ ఇమ్మాన్యుయల్కి ఫేవరిజం చేసినట్టు కాదు, మరి అక్కడ సమానం చేసినట్టు. ఇంకొకటి అక్కడ డీమన్ సూపర్ అనిపించాడు, డీమన్ అక్కడికక్కడ చూడండి సంజన గారు, ఇప్పుడు ఒక్కొక్క బాస్కెట్లో 9 బాల్స్ ఉన్నాయి, 9 బాల్స్ని ఈ 6 మెంబర్స్కి, 6 మెంబర్స్ కాదు 5 మెంబర్స్ కదా, 5 మెంబర్స్కి ఈక్వల్గా వేయడం అనేది ఇంపాసిబుల్. అది ఇంకా తప్పదు, ఎవరికైనా ఎక్కువ వెళ్ళొచ్చు, ఎవరికైనా తక్కువ వెళ్ళొచ్చు, దానికి మనం ఏమి చేయలేము. ఎవరికి ఎక్కువ వేయాలి వద్దు అనుకునేది ఇంకా మీ మీద డిపెండ్ అయి ఉంటుంది, కానీ అది రాలేదు అని మనం బాధపడకూడదు. అక్కడ ఈక్వల్గా వచ్చే ఛాన్స్ కూడా లేనే లేదని చెప్పి ఇక్కడ క్లియర్గా డిమాండ్ చెప్తారు. అయినా వింటదా? లేదు. కావాలనే ఫేవరిజం చేశారంటే ఇప్పుడు మీరు ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారు, ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారని ఇక్కడ కళ్యాణ్ రేజ్ అవుతారు. కళ్యాణ్ రేజ్ అవడంలో కూడా తప్పు లేదు, ఎందుకంటే ఈమె ఎక్కడ దాన్ని ఎక్కడికి తీసుకొచ్చింది. ఇక్కడ జరుగుతున్న ఈ బాల్స్ టాస్క్లో నిన్న కూడా నువ్వు ఆ వీల్ టాస్క్లో ఆడుతున్నప్పుడు తనుజది బండి అని అంటే బండి కాదు, ఆ కుండ పడిపోయింది కావాలని, నువ్వు అక్కడ ఏమి చేయలేదు సంచాలకంటే. ఇది మరీ టూ మచ్ అండి. ఇద్దరు పక్క పక్కన ఆడుతున్నప్పుడు, ఇద్దరు వెళ్తున్నప్పుడు ఆ కుండలు పడిపోయినప్పుడు తనుజ కుండ ఆమె వీల్ దగ్గరకు పడిపోయిందట. ఇప్పుడు తనుజ కావాలని పాడేసుకుంటుంది తన కుండలను, తను ఆడకుండా తను గెలవకుండా కావాలంటే పాడేసుకోదు కదా, ఎందుకు అది సంజన గారికి అర్థం కాదు. ఇప్పుడు మరి అలా అంటే సుమన్ అన్న వల్ల డీమానికి లేట్ అయిపోయింది, లేకపోతే ఇమ్మాన్యుయల్ తర్వాత అక్కడ గెలిచే పర్సన్ డీమానే. డీమాన్ అంత లేటుగా రావడానికి కారణమే సుమనన్న. మరి అలానే సుమనన్న నువ్వు నాకు అడ్డం వచ్చినావు, నాకు దారి ఇవ్వలేదని అంటే సరిపోతుంది, అది టాస్క్ నేచరే. మీరు అలా ఎలా మాట్లాడతారు సంజన గారు, కావాలని చేసినట్టు. ఇప్పుడు అనుకోకుండా పడిపోతే దానికి ఎవరేం చేసినట్టు, ఇక్కడ కావాలని వాంటెడ్గా గొడవ చేస్తున్నట్టుగానే కనపడుతుంది. ఏమి లేదురా, ఇప్పుడు ఆమెను అడిగినప్పుడు ఆమె వేసినప్పుడు ప్రాబ్లం లేదు, కానీ ఇప్పుడు నువ్వు వేసినావు కదా, నువ్వు నాకు ఒక్కటి వేసినావు కదా, అది ఒక్కటి వీళ్ళకి ప్రాబ్లం అయిపోయింది. ఇప్పుడు ఆమె చేసింది తప్పు కాదు, నిజమే. ఇప్పుడు కళ్యాణ్ ఎలా అడిగితే ఒకటి ఎక్స్ట్రా చేశాడు, సంజన గారిని అడిగినప్పుడు కూడా వేసింది కదా, మరి ఇక్కడ ఈమె వేసినప్పుడు లేని బాధ ప్రాబ్లము కళ్యాణ్ వేసినప్పుడు ఎందుకు వస్తుంది? మరి అది కూడా ఆలోచించాలి కదా. ఇంకా లోపలికి వెళ్ళి భరణి గారు, ఆల్రెడీ భరణి గారు చాలాసార్లు ఏంటి కళ్యాణ్ తనుజకు పప్పెట్లాగా అయిపోయాడనంటే అసలు భరణి గారు ఈ మాట మాట్లాడే రైట్స్ ఉన్నాయా? ఫస్ట్ నేను ఇది అడుగుతున్నా, అసలు ఆయన ఈ మాట అనడానికి ఆ రైట్స్ ఉన్నాయా అనేది లేదా ఫస్ట్ కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. అయితే ఒకప్పుడు తనుజ గారు ఇంకొకటి తనుజ గారితో ఉన్న ఒకటి ఏంటంటే ఎవరి దగ్గర ఉన్న ఆమె వాయిసే అలా ఉంటుంది, కమాండింగ్గా ఉంటుంది. అందులో తనకు ఫ్రెండ్స్ తన క్లోజ్ అనుకున్న వాళ్ళ మీద ఖచ్చితంగా అరుస్తుంది, మాట్లాడుతుంది, నవ్వుతుంది, అన్నీ చేస్తుంది. ఇప్పుడు భరణి గారితో ఉన్నప్పుడు ఇలా మాట్లాడలేదా? అప్పుడు ఏమైనా అనిపించింది? అప్పుడు తనుజ గారు పప్పెట్టు భరణి అని ఎవరన్నా అన్నారా? మరి ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇంకొకటి అసలు ఈయన మాట్లాడుతున్నాడు, నాకు నిజంగా ఈరోజు భరణి గారి మీద చాలా కోపం అనిపించింది. ఇప్పుడు దివ్య ఎంత కమాండింగ్ చేసింది, దివ్య చేసే కమాండింగ్ వాళ్ళ ఫ్యామిలీ కానీ మనం కానీ ఎవరికి నచ్చలేదు. ఆయన వయసుకు కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా అలా మాట్లాడుతుంది, అలా ఆర్గ్యూ చేస్తుంది, అసలు అలా డిమాండ్ చేస్తుంది ఏంటి ఆ పర్సన్ మీద అని అక్కడ చెప్పడానికి నోరు రాని భరణి గారికి ఈ రోజు తనుజను కళ్యాణ్ అనే రైట్స్ ఎక్కడి నుంచి వచ్చినాయని నేను ఇదే క్వశ్చన్ చేస్తుంది. దేనికి వంత పాడుతుంది ఎవరు? సంజన గారు. పప్పెట్లాగా అయిపోయాడు, గేమ్ అంతా ఖరాబ్, ఏం చేసుకుంటున్నాడు, ఏం నష్టం జరిగింది? ఇంకా నిజం చెప్పాలంటే హౌస్ మేట్స్లో ఈవెన్ ఇమ్మాన్యుల్ కాదు కదా, ఎవ్వరు చెప్పినా తనుజ వింటదో వినదో కానీ కళ్యాణ్ ఏ విషయం చెప్పినా కూల్గా వింటది, తీసుకుంటుంది, మార్చుకుంటుంది. వాళ్ళ మధ్యలో ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉంది, ఒక మంచి ర్యాప్ ఉంది. నిన్న వచ్చిన ఆడియన్స్ చాలామంది కూడా ఈ కళ్యాణ్ తనుజ బాండింగ్ ఎంత బాగుందో, తనుజ ఇమ్మాన్యుల్ బాండింగ్ కూడా అంతే బాగుందని చాలామంది అన్నారు. అసలు కళ్యాణ్ తనుజ కలిసి మీరు కలిసి ఒక స్కిట్ కూడా చేయమని చెప్పారు. ఏమైంది ఇప్పుడు ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు దానివల్ల నష్టం జరిగింది, దానివల్ల ఒకరికి ఇబ్బంది అవుతుంది అని అంటే మీరు బాధపడండి, ఎవరికైనా నష్టం జరిగింది అన్నప్పుడు మాట్లాడితే బాగుంటుంది. కమాండ్ చేస్తుంది అని అంటే భరణి గారు ఈ మాట మాట్లాడమని ఇప్పుడు ఎందుకు అనవసరంగా ఇప్పుడు టార్గెట్ చేస్తున్నారు వీళ్ళిద్దరు కలిసి తనుజను మళ్ళీ నెగిటివ్ చేయాలని ట్రై చేస్తున్నారు. భరణి గారికి ఒకప్పుడు మరి తనుజ భరణి గారి దగ్గర ఇంతకన్నా వాయిస్ ఎక్కువ రైజ్ చేసి మాట్లాడేది, మరి అప్పుడు తనుజకు భరణి గారు పప్పెట? మరి ఇప్పుడు దివ్య అంత కమాండ్ చేస్తున్నప్పుడు బయట నుంచి వచ్చి చెప్తే కానీ భరణి గారికి అర్థం కాలేదు విషయం. ఆయన బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కూడా అర్థం కాలేదు, కానీ బయట నుంచి వచ్చి చెప్పినప్పుడు మీకు అర్థమయ్యి మార్చుకొని ఆ తర్వాత మీరు ఆమె అమ్మాయిని అన్నారు. కానీ అప్పటికి కూడా మీరు దివ్యకు ఇలా నువ్వు కమాండ్ చేయడం నాకు నచ్చట్లేదు, లేప్పుడు ఆ అమ్మాయి వెళ్ళే ఒక వీక్ ముందు మాట్లాడారు, మరి అంతకుముందు మాట్లాడలేదే. ఇప్పుడు చెప్పండి ఈ ఒపీనియన్ మీద మీ కామెంట్ ఏందనేది కామెంట్ చేయండి.
రెండవ టాస్క్కి ముందు ఒక ఇద్దరిని తీసేయమన్నారు, నేను ఒక్కరిని తీసేయమంటే ఈరోజు ఇద్దరిని తీసేయమంటారు.
నెక్స్ట్ లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టాస్క్ గురించి చెప్తాను.
ఇక్కడ ఇమ్మాన్యుయల్ తను మామూలుగానే మాట్లాడడానికి ట్రై చేశాడు. నిన్న నా పేరు చెప్పారు, ఈరోజు కూడా మరి అంటే నాకు కష్టం కదా, నేను ఆడుకుంటూ గెలుచుకుంటూ వచ్చిందే కదా, అంత ఈజీగా ఏం రాలేదు కదా, ప్లీజ్ దయచేసి కొంచెం కన్సిడర్ చేయండి ఈ పాయింట్ అని చెప్పి ఇమ్మాన్యుయల్ చెప్తున్నాడు అని అంటే తనుజ డిమాండ్ కూడా అలానే చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే ఇక్కడ సంజన గారు ఏమంటారంటే, నిన్న నేను నీకు వేయొద్దనే డెమాన్కి వేసాను నీ దాకంటే, కానీ మీరు కోపంతో వేశారు, దేంతో వేశారు, దానివల్ల నష్టపోయింది ఏంటంటే నేను మీకు వేయడం వల్ల మీరేం నష్టపోలేదు ఇమ్మాన్యుయల్, కానీ మీరు నాకు వేయడం వల్ల నేను నష్టపోయాను, పక్కకు కూర్చున్నానంటే ఇదంతా మీరే చేసుకున్నారండి, మీకు ఎంత చెప్పిన అర్థం కాలేదంటే అది మన నేనే మాట్లాడుకున్నాను, మళ్ళీ ఆ టాపిక్ ఇక్కడ వద్దు.
అయితే ఫస్ట్ ఇమాన్యుయల్ డిమాండ్ మాత్రం శత విధాలుగా ట్రై చేస్తున్నారు. ఏంది మేము కష్టపడి ఆడి ఈ స్థాయికి వచ్చాము, కొంచెం కన్సిడర్ చెయ్యండి అని.
తనూజ కరెక్ట్ పాయింట్లో లాక్ చేస్తుందండి. ఇప్పుడు డీమాన్ వచ్చి టాప్లో ఉన్న ఒకరిని వీక్గా కింద ఉన్న వాళ్ళలో ఒకరిని తీయమంటారు. మరి నువ్వు ఇప్పుడు చెప్పురా, నీ పాయింట్ ఏదో చెప్పి నువ్వు ఎవరిని తీయమంటావు అని చెప్పి ఇమాన్యుయల్ అడిగితే, ఇమాన్యుయల్ కూడా ఇక్కడ బాగా ఆడే వాళ్ళను ఇప్పుడు తీసేయండి, ఇప్పుడు ప్రతిసారి ఆల్రెడీ ఓటు అప్పీల్ వచ్చినప్పుడైనా కొంచెం ఆలోచించవచ్చు కదా, ఇంకొకరికి ఛాన్స్ ఇవ్వచ్చు కదా, ఆ మాట ఎందుకు అది కన్సిడర్ చేసుకునే చేసుకోకుండా మళ్ళీ ఫీల్ అయిపోయి నేనేం చెప్పనని చెప్పి వెళ్ళిపోతాడు. అక్కడ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఆడేంట్రా ఇట్లా టాప్లో ఉన్న వాళ్ళను బాటంలో ఉన్న వాళ్ళని తీసేయమంటే డీమాన్ వాడు అవుట్ ఆఫ్ the game ఆలోచిస్తున్నాడు అని చెప్పి ఇక్కడ కళ్యాణ్ అంటున్నాడు. నెక్స్ట్ ఇక్కడ భరణి గారు అండ్ సంజన సుమన్ గారు ఇక్కడ 3 మెంబర్స్ వాళ్ళిద్దరికి వేద్దామని అనుకుంటున్నారు, ఎవరు ఇమాన్యుయల్ అండ్ డీమాన్కి. కానీ ఇక్కడ తనూజని వీళ్ళ సైడ్ లాక్కుంటే ఈ నలుగురు కలిసి వాళ్ళ ఎవరి సుమన్కి అండ్ భరణి గారి కేసు అయిపోతుంది అని అంటారు. కానీ ఎంత మ్యానికులేట్ చేసినా ఇక్కడ తనూజ మ్యానికులేట్ అవ్వకుండా భరణి గారి వాళ్ళతోనే కలిసి ఇమాన్యుయల్ డీమాన్ని తప్పిస్తారు. అయితే ఇక్కడ డీమాన్ చేసిన ఇంకో ప్రయత్నం ఏంటంటే, సరే టాప్లో ఉన్న వాళ్ళని తీసేయమంటున్నారు కదా, నన్ను తీసేయండి, ఇమాన్యుయల్ నన్ను ఉంచండి ఉంచండి అని చాలాసేపు బ్రతిమలాడతాడు కదా. మరి కనీసం అప్పుడని ఇమాన్యుయల్ అనాలి కదా, ఆల్రెడీ నేను ఓటు అప్పీల్ చేసుకున్నాను రా, మరి నీకు ఇబ్బందిని ఉండు అని అక్కడైనా చెప్పొచ్చు కదా. అసలు ఇంత సెల్ఫిష్గా ఆడితే నిజంగా ఎందుకు బాధ అనిపించండి, అసలు సెల్ఫిష్గా అనిపించింది ఇమాన్యుయల్. మరోసారి తన సెల్ఫిష్ చూపించుకున్నాడు. వద్దు నాకు ఆల్రెడీ ఓటు అప్పీల్ వచ్చింది, తనను ఉంచండి అని కనీసం సపోర్ట్ చేసి ఒక స్టాండ్ తీసుకుని మాట్లాడాలి కదా. మళ్ళీ ఏమంటాడు ఇక్కడ వచ్చి, అరే నిన్ను తీసేయాలంటే నాకు ఎంతసేపు రా అని అంటే ఇప్పుడు నువ్వేమంటున్నావు అని ఇక్కడ సంజన గారు కావాలని ఇన్వాల్వ్ అయింది, అనవసరంగా ఇన్వాల్వ్ అయింది. ఇక్కడ డీమన్ చాలా కూల్గా మాట్లాడుతున్నారు. ఏమంటున్నారు అంటే, ఇప్పుడు సంజన గారు ఫస్ట్ టాస్క్ ఆడలే కానీ మీరు అందరు ఆడారు కదా, తను ఆడలేదంటే ఆడలేదు ఏంది నేను గేమ్ ఆడలేదు అంటున్నా డీమన్, నేను గేమ్ ఆడలేదంటే అక్క నేను ఆ మాట అనట్లు, ప్రతిసారి అక్క అక్క అని చాలా కూల్గా మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఆమె అర్థం చేసుకోకుండా మాట్లాడుతుంది, మీరు ప్రతిసారి నేను ఆడట్లేదని నన్ను ఆల్రెడీ ఫస్ట్ టైం టార్గెట్ చేశారు, మళ్ళీ టార్గెట్ చేస్తే కష్టము, బిగ్ బాస్ ఇంకా గేట్లు తీసేయండి, ఇంకా నేను వెళ్ళిపోతాను, నన్ను ఆడనివ్వట్లేదు కదా అని ఇంకా నేను తీసుకోలేను, ఇంకొకటి సీజన్ మొత్తం సెల్ఫిష్ పర్సన్స్తో నేను ఆడలేను అన్నది. ఈ మాట ఎవరిని ఉద్దేశించి అన్నది అనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. అయితే సీజన్ మొత్తము సెల్ఫిష్ పర్సన్స్తో ఆడలేదు అన్న మాట ఇమాన్యుయల్కి అర్థమైంది, మీకు అర్థమైందా లేదా? నాకైతే అర్థమైంది ఆమె అనేది ఇమాన్యుయలే అని. అయితే వీళ్ళిద్దరిని తప్పేస్తారు. నెక్స్ట్ వాళ్ళ task puzzle and thread task. ఇక్కడ నిజంగా స్ట్రాటజీగా ఆడింది భరణి గారు. భరణి గారి స్ట్రాటజీని ఖచ్చితంగా మెచ్చుకోవాలండి, అక్కడ తప్పేమీ లేదు. సంచాలకు కూడా కరెక్ట్గా తీసుకున్నారు డిసిజను. అయితే ఇక్కడ తప్పు ఎక్కడ జరిగిందనంటే, ఫస్ట్ తనూజ అండ్ సంజన గారు చాలా బాగా ఆడారు, కానీ వాళ్ళు ఆడిన ఆటకు ఎఫర్ట్స్కి హ్యాట్సప్ అండి, బాగా పెట్టారు. కానీ వీళ్ళు కొంచెం తెలివిగా ఆలోచించాల్సింది. తనూజకు తర్వాత అర్థమైందిలేండి, అది అర్థమై సంజన గారు కూడా చెప్తుంది. అంటే ఫజిల్ ఫాస్ట్గా ఫినిష్ చేసి వెళ్ళి రోప్ను పట్టుకోవాలని ఆలోచించారు, కానీ ఆ రోప్ పడే ముందు వెళ్ళి పట్టుకుని ఉంటే వాళ్ళకు వెయిట్ అంతసేపు క్యారీ చేయాల్సిన అవసరము ఉండకపోయేది, అంత ఇబ్బంది కాకపోయేది, భరణి గారు లాగా ఆడాల్సింది. కానీ ఇద్దరిది అందరిది ఆడ మిస్టేక్స్ ఉన్నాయి. వీళ్ళు కూడా చేతులు బెండ్ చేశారు, పట్టుకున్నారు, తాడు కింద పడ్డది, ఆయనది పడ్డది. కాకపోతే ఆయన ఎడ్జ్ మాత్రం కింద పడకుండా భుజం మీద నుంచి వెనక్కి వేసుకున్నాడు. సో ఫైనల్గా ఓవరాల్గా చూస్తే భరణి గారు ఇక్కడ లీడింగ్లో ఉన్నాడు. అయితే ఇక్కడ ఇమ్మాన్యుయల్ ఇంకో మాట మాట్లాడతాడు.
అసలు సుమనన్నకి ఇస్తే అయిపోద్ది కదా, సుమనన్న కూడా ఉంటాడు కదా, సుమనన్న కూడా అసలు సుమనన్న ఎలా వస్తాడు, అసలు గేమ్లోనే లేడు, ఎందుకు ఇవ్వాలనుకుంటున్నాడు అంటే ఆయనకు 100 పాయింట్స్ ఇచ్చినా టాప్లో వచ్చినా మనకేం ప్రాబ్లం లేదు, ఇప్పుడు భరణి గారికి ఇస్తే మనల్ని దాటి వెళ్ళిపోతాడన్న భయం. అడుగడుగున ఇమాన్యుయల్ ఆ పాయింట్స్ టేబుల్ గురించే ఆ మైండ్లో రన్ అవుతుందండి. ఫైనల్గా భరణి గారు విన్ అవుతారు, తర్వాత తనుజ, తర్వాత సంజన, అండ్ లాస్ట్కు సుమనన్న. సుమనన్న ఏమి ఆడకుండా ఆడనే ఉన్న దగ్గరనే ఉన్నా కూడా 40 పాయింట్స్ వచ్చినాయి, గ్రేట్ కదా. ఫైనల్గా భరణి అండ్ తనుజ ఓటప్పీలకి అర్హులవుతారు. ఇక్కడ ఒక అన్యాయం జరిగిందండి, తనుజకు అండ్ కళ్యాణ్కి ఇద్దరికి అన్యాయం జరిగింది. ఏం జరిగింది అనేది కూడా చెప్తాను. అక్కడ ఒక క్వశ్చన్ అడుగుతారు, సెకండ్ ఛాన్స్ వస్తే బాగుంటుందని ఎవరిలో కనిపించింది అంటే ఇది కేవలము భరణి గారికి ఫేవరిజంగా అడిగినట్టే ఉంది. ఇప్పుడు సెకండ్ ఛాన్స్ వచ్చింది ఆయనకే కదా, ఆయనకు ఫేవరిజంగా ఇక్కడ అంతా అదంతా డిజైన్ చేసినట్టు అనిపించింది. తర్వాత అక్కడ ఇంకో క్వశ్చన్ అడుగుతారు, ఇప్పుడు బాగా సక్సెస్ అయిన పర్సన్ గురించి మీరు ఏం అడిగి తెలుసుకుంటారని అంటే ఇక్కడ భరణి గారు బాగా చెప్పారు, తనుజ కూడా బాగా చెప్పింది. తనుజ భరణి గారు పాయింట్స్ ఎక్కువ చెప్పింది, కానీ ఒక్క పాయింట్లో హైలైట్ అయిపోయింది. అందుకే అక్కడ నచ్చింది ఏంటంటే ఇప్పుడు తను ఎలా సక్సెస్ అయ్యాడని తెలుసుకొని అది నేను కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటాను, నేను కూడా మార్చుకుంటాను, అది నా సక్సెస్కి నేను దోహదం చేసుకుంటానని చెప్పి ఇక్కడ భరణి గారు అంటారు. అయితే ఇక్కడ తనుజ ఏమంటదంటే అదే తెలుసుకుంటాను, అలాగే తన పేషెన్స్ని కూడా నేను అక్కడ ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాను, ఎందుకంటే ఏ సక్సెస్ అయినా అంత ఈజీగా రాదు, మనము చాలా ఓపికగా ఉంటేనే వస్తుంది అనేది ఆ ఒక్క పాయింట్ దగ్గర అక్కడున్న ఫ్యాన్స్కి టచ్ అయిపోయింది. ఇంకా అయిపోయింది, ఆమెకు ఓటు అప్పీల్ ఛాన్స్ ఇచ్చారు, మాట్లాడారు, కొన్ని క్వశ్చన్స్ అడిగారు. మేడం సార్ మేడం అంతే, ఆ డైలాగ్ నిజంగానే తనుజ పడిపోయింది, నాకు కూడా చూడడానికి చాలా బాగా అనిపించిందండి. ఇంకొకటి ఇమాన్యుల్ మీది బాండింగ్ బాగుంది, మీకు ఎక్కడ బాగా మంచి మూమెంట్ ఎక్కడ అనిపించింది అంటే నేను కెప్టెన్ అయిన మూమెంట్ చాలా బాగా అనిపించింది, అది సపోర్ట్ లేనప్పుడు. ఇంకొకటి మీకు మీ ఫ్రెండ్స్కి కానీ మీ చుట్టుపక్కల ఎవరికైనా సరే అన్యాయం జరుగుతున్నప్పుడు మీ వంతు పాత్ర మీరు ఉంటున్నారంటే, మీ వంతు మీరు ఆడ ఉంటున్నారంటే సపోర్ట్ తీసుకుంటున్నారు, స్టాండ్ తీసుకుంటున్నారంటే సపోర్ట్ గేమ్ వచ్చినప్పుడు ప్రతిసారి నాకు ఇబ్బంది అయ్యి అక్కడ ఆ బాధ నాకు అర్థమైంది, అందుకే నేను లేనప్పుడు నా అనుకునే నా ఫ్రెండ్స్కే కదా నేను సపోర్ట్ చేస్తాను, అందుకే వాళ్ళ కోసం స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్నాను అని చెప్తారు. అయితే ఇక్కడ ఎక్కడ అన్యాయం జరిగిందంటే ఓట్ అప్పీల్కి ఇక్కడ కళ్యాణ్కి అసలు ఓట్ అప్పీల్ ఛాన్స్ లేదు, ఆడియన్స్తో మాట్లాడే ఛాన్స్ లేదు కదా, నువ్వు బాధపడకురా, నా ఓట్ అప్పీల్ ఛాన్స్ వచ్చినప్పుడు నాతో పాటు నీకు కూడా నిన్ను కూడా చూడమని నీకు కూడా ఓటేయమని ఆడియన్స్ని నేను అడుగుతానని చెప్పి ఇక్కడ తనుజ చెప్పింది. అదే మాట ఇక్కడ చెప్పిందంట, అది మనకు లేపేశారు. ఎందుకు లేపేశారు? ఇప్పుడు తనుజకు కళ్యాణ్కి ఇద్దరికి అది తక్కువ చేసినట్టే కదండి, వాళ్ళకు ఒక మంచి పాజిటివ్ మూమెంట్ కదా, అది ఎందుకు అది లేపేశారు అర్థం కాలేదు. కానీ తనుజ ఓట్ అప్పీల్ చేసినప్పుడు నాకు ఓట్ చేయండి, ఒక లేడీ విన్నర్ కావాలని అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు అడిగారు కదా, ఏమేమి క్వశ్చన్స్ అడిగారు అనేది మిడ్ నైట్ టాక్స్లో క్లియర్గా చెప్తానండి. అయితే అలాగే కళ్యాణ్కి కూడా ఓటేయండి, కళ్యాణ్ గేమ్ని కూడా గుర్తించండి అని ఆడ క్లియర్గా మెన్షన్ చేసిందంట. అక్కడ తనుజ ఎంతమందికి నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇక్కడ కళ్యాణ్కి అయితే అన్యాయం జరిగినట్టే కదండి. ఫైనల్గా ఎక్కడ మీకు ఏ పాయింట్ కనెక్ట్ అయింది అనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్.